నమస్కారం, రైట్ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రాహీంపట్నం. ఇబ్రాహీంపట్నంలో పట్టపగలు తాళాలు వేసి ఉన్న ఎంఈఓ కార్యాలయం. తాళాలు వేసి బయటకు వెళ్లిన మొత్తం సిబ్బంది. పనివేళల్లో ఒక్కరు కూడా లేని వైనం. కంప్యూటర్తో పాటు విలువైన కార్యాలయ సామాగ్రి ఉన్న గది. కిటికీ తలుపులు తెరిచి కార్యాలయానికి తాళాలు వేసి పత్తాలేని సిబ్బంది. సిబ్బంది నిర్లక్ష్యంపై వెల్లువెత్తుతున్న విమర్శలు. ఇబ్రాహీంపట్నం మండలంలో పదకొండు గ్రామాల్లో ఉన్న అన్ని పాఠశాలలకు, కేంద్ర పాఠశాలలకు చెందిన సమస్యలపై, పిల్లల తల్లిదండ్రుల సమస్యలపై నిత్యము సమస్యలపైన మండల కేంద్రమైన విద్యాశాఖ కార్యాలయానికి వస్తుంటారు బాధితులు. ఈ క్రమంలో మండల విద్యాశాఖ కార్యాలయానికి తాళాలు వేసి కనబడటంతో ఒక్కసారిగా హవాక్కైన తల్లిదండ్రులు ఎందుకు కార్యాలయానికి తాళాలు వేశారు, అధికారులంతా ఎక్కడికి వెళ్లారు అనేది పలు అనుమానాలకు దారితీస్తుంది. దీనిపై ప్రత్యేక కథనం త్వరలో.